sullurpeta పట్టణానికి సమీపంలో జాతీయ రహదారి పక్కనే ఉన్న మదీనా గ్రాండ్ ఫైర్ వర్క్స్కు సంబంధించిన బాణసంచా తయారీ గోడౌన్లో పేలుడు సంభవించింది. ఈ పేలుడు సంఘటనలో అక్కడ పనిచేస్తున్న ఆరుగురు గాయపడటం జరిగింది. వారిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. గాయపడిన వారిలో నలుగురు బీహార్ వాసులు కాగా మరో ఇద్దరు స్థానికులుగా గుర్తించారు. ఈ సంఘటన విషయం తెలియగానే స్థానిక అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలను అదుపు చేయడం జరిగింది. బాణసంచా తయారీ సమయంలో ఒత్తిడి కారణంగా ప్రమాదవశాత్తు ఈ ప్రమాదం జరిగి ఉండవచ్చునని భావిస్తున్నారు. ఈ సంఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి అనంతరం ప్రమాదానికి గల కారణాలను వెల్లడించడం జరుగుతుందని ఆర్డీఓ చంద్రముని తెలియజేశారు. ఈ ప్రమాదం సమాచారం అందగానే ఆర్డీఓతో పాటు D S P Srinivasulu Reddy, C I Madhubabu, S I Rahim Reddy, M R O సంఘటనా స్థలంకు చేరుకొని అక్కడ అవసరమైన సహాయక చర్యలను అందించారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం చెన్నైకి తరలించడం జరిగింది.
క్రాకర్స్ ఫ్యాక్టరీలో పేలుడు సంభవించింది. దాంట్లో ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. దాంట్లో ముగ్గురికైతే విషమంగా ఉంది. రవి, రాజ్ కుమార్ అండ్ శివకుమార్ అనే వాళ్ళు, వాళ్ళకి తీవ్రంగా ఎయిటీ పర్సెంట్ బర్న్స్ వరకు అయి ఉన్నాయి. వాళ్ళకి ఇక్కడ స్టెబిలైజ్ చేసి చెన్నై తరలించడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ప్రోగ్నోసిస్, మిగతా ముగ్గురికి అయితే స్టేబుల్గానే ఉన్నారు. నైన్ పర్సెంట్ బర్న్స్, వాళ్ళంత సీరియస్ స్టేబుల్గానే ఉన్నారు వాళ్ళు. కాకపోతే ముగ్గురు మాత్రం, ఇంతకు ముందు చెప్పిన ముగ్గురు మాత్రం ఎయిటీ పర్సెంట్ పైన బర్న్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళైతే సీరియస్గా ఉన్నారు కొంచెం కండిషన్.
అండి. సో ఎన్హెచ్ ఎన్హెచ్ పక్కన వట్రపాలెం పర్వ్యూలో మదీనా ఫైర్ వర్కర్స్ దగ్గర యాక్సిడెంట్ పదకొండు యాభై నిమిషాలు జరిగినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే అక్కడ మేము చేరుకున్నాం. అప్పటికి పోలీస్ డిపార్ట్మెంటు, మా revenue grass root level officers, అలాగే మన రఘునాథ్ రెడ్డి గారు కూడా అక్కడ చేరుకున్నారు. మేము చేరుకునేసరికి అక్కడ ఇంజురీస్ ఆరుగురికి ఇంజురీస్ జరిగాయని చెప్పారు. సో మేము వైద్య సిబ్బంది దగ్గర తెలుసుకునేటప్పటికి out of six three members seventy to eighty percent injuries జరిగాయి. తర్వాత ఇద్దరికి ఓన్లీ నైన్ పర్సెంట్, ఒకరు సేఫ్గానే ఉన్నారు. సో అందరికీ కూడా ఇక్కడ వైద్యశాల నుంచి చెన్నైకి తరలించడం జరిగింది. ఎవరైతే తక్కువ ఇంజురీ, అసలు ఇంజురీ జరిగిన వాళ్ళు కూడా మేము తీసుకురావడం జరిగింది. మాతో పాటు డిఎస్పి గారు, సిఐ గారు అందరూ కూడా రావటం జరిగింది. అక్కడ ప్రదేశాన్ని కూడా మేము పరిశీలించడం జరిగింది. అయితే కాజ్ ఆఫ్ యాక్సిడెంట్ అన్నది కన్ఫర్మ్గా చెప్పకపోయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఆయన్ని మేము ఇంటర్వ్యూ చేస్తే అడిగితే వాళ్ళు ఒకవైపు క్లీన్ చేసుకుంటూ ఉండగా రెండో వైపు ఇద్దరు సమ్ మందుగుండుని లోడ్ చేస్తూ ఉండగా ఇది జరిగి ఉండొచ్చని చెప్తున్నారు. అయితే కన్ఫర్మ్గా కూడా అది చెప్పడం జరగలేదు. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో రియల్ కాజ్ ఆఫ్ యాక్సిడెంట్ మాకు తెలియవలసి ఉంది. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అదే అదేవిధంగా పోలీస్ కేసు కూడా మేము పెట్టడం జరిగింది. సో మరిన్ని వివరాల కోసం మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. పోలీస్ సిబ్బందితో కలిసి మేము ఇన్వెస్టిగేషన్ చేసి మరిన్ని వివరాలు సమర్ప ఇవ్వడం జరుగుతుంది.
వీళ్ళకి లైసెన్స్లు ఉన్నాయి సార్.
ముప్పై ఒకటి మూడు ఇరవై నాలుగు వరకు మ్యానుఫ్యాక్చరింగ్ లైసెన్సు ఎస్కే ముతేష్కు ఉంది. ఇరవై ఐదు మూడు ఇరవై నాలుగు వరకు సేల్స్ లైసెన్సు సహీనా బేగంకు ఉందండి.